నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. రా తల్లి, రా. నీ పేరేంటమ్మా?
మునమ్మ.
మునమ్మ. ఎంతమంది పిల్లలమ్మా?
ఆరుగురు మనిషి
6 మంది. ఏం చేస్తారమ్మా పిల్లలంతా?
ఉన్నారు సార్. ఏం చేసేది? ఒక ఇప్పుడు కూలి ఇంట్లోనే ఉంటారు.
ఈ ఇంట్లో ఎవరుంటారు?
నేనే.
నువ్వు ఒకటే ఉంటావా? ఎవరు పిల్లలు? నీ తొలేరా?
ఉండారు కొడుకు, చిన్న కొడుకు.
ఎవరు కొడుకు? ఎవరు? రా. 2 ఆవులు ఉన్నాయమ్మా,
ఉన్నాయి సార్.
ఒక దూడ కూడా ఉందా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుంది 2 ఆవుల్లో? పాలు ఎంత వస్తాయి?
పాలు ఎంత 4, 5 వస్తుంది సార్.
4-5 వస్తున్నారు రెంట్లో కలిపి.
ఒకటి ఈనితే ఒకటి కట్టుకుంటుంది.
ఓకే,
ఒకే ఇప్పుడు పిండేది
ఒకటి పిండుతుంది, ఇంకోటి సూల, ఒకటి సూలు సార్.
ఒక ఆవు పెడుతున్నారు. ఎంత నెలకి ఎంత వస్తుంది?
నెలకు ఒక 3000, 3000, 6000 అవి పోగా వాటికి భూసమ్మలు.
ఖర్చులంతా పోయినాక ఒక 3,500 4,000 వస్తుంది. అదే కానీ నీకు 2 కానీ ఎప్పుడు పాలు వచ్చేటప్పుడు 10,000 వస్తుంది కదా.
వస్తుంది.
ఆ 10,000 వస్తే నీకు కొంచెం వెసులుబాటు వస్తుంది కదా.
అవును సార్.
నీకు భూమి ఎంత ఉంది?
భూమి ఏమైనా మా పేటలోనే ఉంది సార్. అవి ఇంకా డివైడ్ కాలేదు సార్.
ఎంత ఉంది అందరికి కలిసి?
అందరికీ 9.5 ఎకరం ఉంటుంది సార్.
9.5 ఎకరాలు అందరికి ఉంది.
అందరికీ
అందరికి ఒకటి దగ్గర ఉందా?
లే ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంది, ఇంకా డివైడ్ కాలేదు సార్.
దానికి నీళ్ళన్నీ ఉన్నాయా?
బోర్ ఉంది, బావి ఉంది సార్.
అన్నీ పారుతుందా?
ఇట్లా అంతా బీడే పెరిగినాం సార్.
బీర్లో ఉంది.
ఎందుకు
ఇట్లే గల అన్నదమ్ములు గలాట్లు పడి
భాగాలకు రాలే కొడుకులు.
ఒక ముగ్గురు మంది రాలేదు సార్.
నువ్వు చెప్పిన వినడం లేదా?
రాలేదు సార్.
ఏమంటారు?
వస్తామంటారు సార్
పెట్టుకుందాంలే నిదానంగా అంటారు.
నీదే కదా భూమి, మరి ఎందుకో నువ్వు నీ ఇష్టప్రకారం నువ్వు పని చేయొచ్చు కదా.
మా నాదే.
రాని వాళ్ళకు వారుగా పెట్టేసి మిగిలిన వాళ్ళు పనిచేయి.
<laughs> అట్లా పని చేస్తే అవుతుందా సార్?
కాకపోతే ఎట్లా నువ్వు వాళ్ళు కొట్టుకుంటే ఎట్లా నీ కళ్ళ ముందరనే?
అందుకే దాన్ని పైసలు పెట్టుకోవాలా అనేది.
అట్ట కాదు కదా. నువ్వు బాగున్నప్పుడు వాళ్ళకందరికీ చెప్పి బుద్ధి చెప్పి ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుని చేయాలి కదా.
వచ్చేది దేవాళ్ళ రమ్మని 2-3 కితాలు న్యాయాల్లో పంచాయతీలు చేపించింది.
వాళ్ళు.
ఇప్పుడు ముగ్గురేమో ఉండారు, ముగ్గురు అక్కడ మా చెన్నైలో ఉండారు, రారు.
వాళ్ళు రారా? వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు కాబట్టి అక్కడ ఉండిపోయారు.
అవును సార్.
వాళ్ళకు కొంచెం వెసులుబాటు ఉంది. అంటే నీకు డబ్బులు పంపిస్తున్నారా వాళ్ళు?
వాళ్ళు వాళ్ళ ఇంటికి ఇస్తారా?
పంపరా?
ఆహా, నువ్వు పెద్ద కొడుకు, నువ్వు ఇస్తేనే నాకు జీవనము.
నేను ఇచ్చిన డబ్బులే కదా, 4000 ఇస్తున్నావు.
నువ్వు ఇచ్చింది
ఆ 4000 నువ్వు జీవనోపాధికి కలుపుతున్నావు.
చేసుకునేది. ఇంక ఎప్పుడు 10 రూపాయలు ఇచ్చేది.
కొడుకుల కంటే వాళ్ళందరూ పెంచింది నువ్వు దానికే కదా, నిన్ను చూసుకోవడానికే కదా. వస్తారా అప్పుడప్పుడు నేను చూడడానికైనా?
వచ్చేది వచ్చేది ఎవరు?
చూడడానికి కూడా రారా?
ఆహాహా, చూడడానికి వచ్చేలే, మాట్లాడేదిలే.
మాట్లాడకుండా మాట్లాడరా?
ఆహా.
మరి నువ్వు పంచిపోతే ఎట్లయితే? నువ్వు పంచేస్తే ఏమవుతుంది? నేను చట్ట ప్రకారం నువ్వు పంచితే మిగిలిన వాళ్ళకి వాళ్ళందరిని రమ్మని నేను మా పార్టీ వాళ్ళకి కూడా చెప్తాను, ఒకసారి రమ్మంటాం, అందరినీ కలిసి కూర్చుని పెట్టి మాట్లాడి సెటిల్ చేయమంటాం. వినకపోతే నీ ఇష్టం వచ్చేట్టు నువ్వు రాస్తావు, వీళ్ళు రాస్తావు, దాని ప్రకారం చేస్తాం.
సరే సరే.
ఎందుకంటే నీకు మమకారం ఉంది పిల్లలు కాబట్టి, కనిపించావు కదా. కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఇష్టారాజ్యంగా పోయారు.
పోయారు.
పోయినప్పుడు ఇప్పుడు మళ్ళా పిలిపించి చెప్పాల్సిన బాధ్యత నీకుంది, మేము కూడా చేస్తాం. లేకపోతే రేపు నువ్వు ఏదైనా ఇదైతే మనం శాశ్వతం కాదు కదా, ఎప్పటికైనా ఒకసారి మనం అందరం కూడా, నేను కానీ నువ్వు కానీ అందరికీ ఇది అవుతుంది.
లే.
మనం ఉన్నప్పుడు మంచి జరగాలి కదా.
జరగల్లా వాళ్ళు రారే.
రాకపోతే నేను చెప్పా కదా ఒక మార్గం, వాళ్ళు రమ్మంటాను నేను, మా వాళ్ళు కూడా చెప్తా, నీ కొంతమంది కూర్చొని పెడతారు. కానప్పుడు ఏం చేయాలో చేద్దాం. వాళ్ళు రాకపోతే గొడవలు ఉండకూడదు.
సరే సరే. అదే నేను చెప్పేస్తాను.
అన్నదమ్ముల పైన గొడవలు పెట్టుకుంటే బాధ వేస్తుంది, వీళ్ళు కొట్టుకుని కోర్టుకు పోవడం అంటే సమస్యలు ఉంటాయి.
చాలా బాధలు ఇప్పుడు.
దాన్ని ఎట్లా చేయాలో చేద్దాం, నేను కూడా మాట్లాడతాను. ఇప్పుడు మీరు అడిగింది ఒక ఇది ఇల్లు కట్టాలని చెప్పి అన్నావు అంతే కదా, ఇల్లు ఒకటి కట్టించాలని. ఇంకా ఒక 2 ఆవులు పట్టుకుంటే నీకు బెటర్గా ఉంటుంది. అప్పుడు ఒక 2 పాలు వస్తూ ఉంటాయి, 2 మళ్ళీ ఇది అవుతుంది. నేను కూడా మా వాళ్ళు చెప్తాను, వర్కౌట్ చేయమంట. ఏంటమ్మా, ఏంటి చెప్పమ్మా, ఏంట్రమ్మా,
ఏం పని చేసేకి సార్?
ఎన్నేళ్ళు నీకు?
49 సార్.
49 సంవత్సరాలు ఇవ్వలేం కదమ్మా. ఎందుకు నీకు ఆరోగ్యం చెడిపోయిందా?
ఇప్పుడు 10 ఏళ్ళు ఇంకా సర్లేదు సార్.
ఎందుకు?
ఏమైనా బతుకు చేస్తే జ్వరం, నైట్ జ్వరం వచ్చేస్తుంది సార్. బతుకు చేయకుండా ఆవులు మేపుకుంటుంటే జ్వరం వచ్చేలా బాగుంటుంది సార్.
ఆవులు మేపుకుంటారా?
ఆవులు మేపుకుంటే ఏం వచ్చేది సార్.
నాకు కనీసం ఆ పనులు చేయొచ్చు కదా, ఇంకొక ఆవులు ఎక్కువ పట్టుకుంటే అక్కడ నాకు 2 ఆవులు పట్టిస్తాను ఇమ్మీడియట్గా.
సార్ 2 ఆవులు సరిపోతుంది సార్ నాకు. సరిపోతుంది.
Because ఈయనకి 2 ఆవులు పట్టించండి ఇమ్మీడియట్గా
Today afternoon
చేయండి. వీడికి మాత్రం ఈ ఇల్లు ఒకటి కట్టించేసేయండి, ఆ 2 ఆవులు ఆయన పట్టించండి.
ఈరోజు
అది చేసి ఇతను ఏంటంటే సైకలాజికల్గా కూడా ఉన్నాడు, పనిచేస్తే జ్వరం వస్తుందని. ఇలా
తిరిగి కాల అప్పుడప్పుడు సీమ్ వస్తూ ఉంటుంది.
అది ఒకసారి హెల్త్ కూడా ఇమీడియట్గా చెకప్ చేసి అది క్యూర్ చేసి, అదే మరిగా అతనికి ఒక 2 ఆవులు పట్టించండి.
షుగర్ అన్నీ ఏం లేవు.
Yes sir.
అది ఫ్రీగా పట్టించండి, లోన్ లేకుండా నేను ఫ్రీగా పట్టించేసేయండి.
Today only will do it. Free free.
So that ఆయన మెప్పుకుంటాడు.
Yes sir, not అది చేసేస్తాం.
చేసిండి. అది చేసిన తర్వాత ఎంత ఆదాయం వస్తుంది నెలకి?
Sir, per month they will earn 12,000 to 13,000. 12 to 12.
okay, 4 ఉంటే ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంచెం ట్రైన్ చేయాలి.
Okay.
నేను చేపిస్తానయ్యా, ఒక 10,000 15,000 ఆదాయం వచ్చినట్టు చేస్తాను.
సరే సార్. సరే.
తర్వాత ఏం చేయాలి, నువ్వు ముందు ఆరోగ్యం కూడా చూడు, తర్వాత నేను ఏం చేయాలి చెప్తాను, మాట్లాడు.
సరే.
రా రామా. ఏమ్మా
ప్రియమైన మునెమ్మ గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు, మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చి ఇంటికాడనే ఇస్తుందా?
ఇస్తుంది.
ఏమైనా డబ్బులు అడగడం కానీ అవన్నీ లేవా?
లేదు లేదు.
దురుసుగా మాట్లాడడం కానీ
నెల నెల వచ్చా ఇంట్లో ఇచ్చేసి.
మర్యాదగానే ఇస్తుందా? ఓకే రామ్మా, ఇటు రా, అటు.
బెనిఫిట్ చేసేసాం సార్.
నమస్కారం. అంటే
30 ఫ్యామిలీస్కి ఆల్రెడీ సార్ మనం బెనిఫిట్ చేసాం సార్. అందులో 10 పీపుల్కి ఆవు కూడా ఇప్పించాం సార్. ఇది కూడా టేకప్ చేస్తాం సార్.
అంటే ఇక్కడ వచ్చింది ఏంటంటే చేయండి. అంటే ఇతను హ్యాబిచ్యుయేటెడ్గా ఎప్పుడూ హాస్పిటల్కి రావడంలా. నమస్కారం, రండి కూర్చోండి. నువ్వు కూడా ఇద్దరు పిల్ల, మగ పిల్లల, మగవాళ్ళు ముగ్గురా? ఎవరెవరు? రా కూర్చో, రామ్మా రా కూర్చోండి. మగ పిల్లలు ముగ్గురా మీరు? కూర్చోండి. మీరేం చేస్తారు?
నేను తిరుపతి హోటల్లో పనిచేస్తాను.
తిరుపతిలో హోటల్లో.
హోటల్ ఇక్కడ సిమ్స్ హాస్పిటల్ ఆపోజిట్లో.
ఏ హోటల్లో? సిమ్స్ హాస్పిటల్ ఎదురుగా. ఓకే. నువ్వు ఎక్కడ పని చేస్తామా?
నేను మేస్త్రి సార్, మేస్త్రి పని చేస్తాను.
మేస్త్రి పని చేస్తా. ఇక్కడే చేస్తా ఉంటా లోకల్గా,
బెంగళూరులో చేస్తాను సార్.
బెంగళూరులో చేస్తామయ్యా.
బెంగళూరులో.
యాక్సిడెంట్ అయ్యా, రెండు ఆపరేషన్లు చేసింది. రెండు ఆపరేషన్లు చేసింది.
ఇప్పుడు పని అంతా పోయాక సార్.
తలకాయ
యాక్సిడెంట్ అయింది
అదే.
వెనక్కి వేసింది.
సార్, న్యూరో సర్జరీ చేసింది.
యాక్సిడెంట్ ఈతకి ఎత్తేసినారు, తలకాయ ఎత్తేసి దగ్గర పెట్టింటారు సార్.
2 టైమ్స్ ఆపరేషన్.
తిరగా తలకాయ పెట్టి తిరగా నెల అయింది ఆపరేషన్ చేసి తలకాయ ఎత్తేసి.
ఏం చేస్తావమ్మా?
10th class వరకు చదివింది, ఇంట్లోనే.
ఇంట్లో ఉంటావమ్మా. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక మీ కుటుంబాన్ని వికాస్ వీళ్ళందరినీ పర్సనల్గా, ఇప్పుడు ఇతనికి యాక్సిడెంట్ అయింది, ఆ అమ్మాయి 10th class చదువుకుంది, అతను తిరుపతిలో పనిచేస్తున్నాడు, అందరూ కలిసి ఉన్నారా?
కలిసే ఉన్నాం సార్.
కలిసి
కలిసే ఉన్నారు.
సార్, ఫస్ట్ ఫేజ్లో 50 ఫ్యామిలీస్కి మనం హెల్ప్ చేసేసాం సార్. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ 50 తీసుకున్నాం సార్. ఈ నెక్స్ట్ ఫేజ్ వాళ్ళకి తీసుకుంటాం sir. Every phase one month one phase we are completing sir.
అట్లా కాదు, ఒకసారి చేయడం కాకుండా హ్యాండ్ హోల్డింగ్, ట్రైనింగ్, అది కంటిన్యూగా వీళ్ళకి ఈ 5 మంది ఉన్నారు, ఈ ఇల్లు ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేయాలా, చేసిన తర్వాత ఫేజ్డ్ వారిగా వాళ్ళ పరిస్థితులు ఎట్లా మారుతున్నాయి, మైక్రో మేనేజ్మెంట్ ఇంటర్వెన్షన్సే కాకుండా దాని ఫలితాల్ని అనలైజ్ చేయడం, అవుట్కమ్స్.
Training కూడా ఇస్తున్నాం సార్. సార్, ఆవు ఇచ్చిన తర్వాత సార్, వాళ్ళకి మిల్కింగ్ తెలియదు అంటే, మిల్కింగ్ తెలియదు అంటే అది నేర్పిస్తున్నాం సార్. డైరీతో లింక్ నేర్పిస్తున్నాం sir. Once the cycle is completed, then only we are closing sir.
ఇప్పుడు ఈ కుటుంబాన్ని మీకేం కావాలనుకుంటున్నారా? ఏం చేస్తే మీరు బాగుపడతారనుకుంటున్నారు?
నా వల్ల ఏమీ పని చేయగలలేదు సార్.
లేదు సార్.
తలకాయ ఎత్తేసి పెట్టినది కదా సార్. ఇప్పుడు నొప్పి ఉంటుంది లోపల నెత్తి.
అదేనమ్మా నిజమే, నువ్వు అట్లా అని చెప్పేసి భయపడిపోతే కుదరదు కదా. దురదృష్టం జరిగింది, దానిపైన ఇంకా లైట్గా ఉండే పని ఏమైనా చేసుకుంటావా? ఒక 2 ఆవులు పట్టుకున్నాం అనుకో, ఆ 2 ఆవుల్ని లైట్గానే మేపుకోవచ్చు, దానివల్ల కొంత ఆదాయం వస్తుంది.
లైట్
Kirana store if they can start sir.
Kirana Store లేకపోతే ఇటువంటి పనులు చేసుకుంటే, ఆ అమ్మాయి 10th class చదివింది, అలాంటి వాళ్ళని ఎట్లా చేయాలా?
Kirana store.
ఇతనికి మ్యారేజ్ కాలేదు, ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, is having that problem. ఒక 2 ఆవులు పట్టిస్తే రెండో మూడో ఫ్యామిలీకి ఈయనకి ఆదాయం వస్తుందా?
Okay
ఇప్పుడు వాళ్ళ నాన్నకు పెన్షన్ వస్తుంది. కొన్ని ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా చేస్తారు, టైఅప్ ఎట్లా చేస్తారు?
okay sir.
Practical approach.
Sheep rearing కూడా, poultry,
Sheep rearing ఇంటికాడ చేసుకోవాలి, అది అలవాటు లేదు వీళ్ళకు.
chicken.
నువ్వేం పని చేసేవాడివి?
నేను ఇట్లా యాదో చేతున్నాను సార్, వ్యవసాయం చేసిందా దాన్ని చేసుకొని.
ఎన్ని ఎకరాలు ఉంది?
లేదు సార్, 60 సెంట్లు ఉంది.
6 ఎకరాలు.
60 సెంట్ల కూలి చేసుకున్నాడు.
60 సెంట్లు కూలి చేసుకున్నాను. 60 సెంట్లు ఉంది. మన కొత్త బుక్ కూడా ఇచ్చినారు.
అందుకని ఇప్పుడు నేను ఎట్లా మీకు సహాయం చేయాలో ఆలోచిస్తున్నా. కొన్ని ఆవులు పట్టించడం, కొంతమందికి సహాయం చేయడం, కొంతమందికి ఇక్కడనే ఉపాధి వచ్చేది చేయడం, ఇండస్ట్రీస్ అన్నీ వస్తాయి, ఉపాధి చేసే వాళ్ళకి ఉపాధి ఇప్పించడం, ఇట్లా అన్ని కార్యక్రమాలు కలిపి అన్ని కుటుంబాలని బాగు చేయాలని దానికోసమే ఇవన్నీ చేస్తున్నాం.
సరే సార్.
12 categories ఉన్నాయి సార్ మన దగ్గర. Milk animal sir, sheep and goat rearing, kirana shops పెట్టచ్చు, fruit business, vegetable business sir, tiffin center, chicken shop, saree business, tailoring, panipuri లేకపోతే లోకల్ స్నాక్స్, తోపుడు బండి,
అవన్నీ ఓకేమా. వీళ్ళు ఏం చేయగలుగుతారో కొంచెం అనలైజ్ చేసి, ఇప్పుడు వాళ్ళు డిమారలైజ్ అయిపోయి ఉన్నాడు ఇతను, అదే కౌన్సిలింగ్ చేయమని వాడిని హ్యాండ్ హోల్డింగ్ కౌన్సిలింగ్ ఒక ప్రొఫెషనల్గా పెట్టి కూర్చొని పెట్టాలి. అది జరిగిన తర్వాత ఇతను అధైర్యపడిపోయాడు. అదే మెయిన్గా అంతే కదా, అధైర్యపడిపోయావు. ఏమీ చేయకపోతే కూడా నష్టం జరుగుతుంది. ఏదో ఒక పని చేస్తే కలిసి వస్తుంది.
అవును సార్. అవును సార్.
బాడీగా నువ్వు శారీరకంగా పని చేయలేవు కాబట్టి చిన్న చిన్న ఒక 2 ఆవులు పట్టుకున్నావు అనుకో, నీకు కూడా దానిపైన ఒక శ్రద్ధ పెట్టే పరిస్థితి వస్తుంది. పని మీద ఉంటావు, పని మీద ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది.
సరే సార్.
లేదంటే ఎంచో పని నీ ఆలోచన అంతా మైండ్ పైన ఉంటుంది. నాకు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఈ పొట్ట దగ్గర కట్ చేశారు అనే ఆలోచనే ఉంటుంది.
అవును సార్. అవును.
అది పోవాలి.
అవును సార్.
నేను చేయమంటాను, నువ్వు చేయించుకోది.
సరే సార్.
ఓకే, ఇవ్వండి.
ప్రియమైన వెంకట రామప్ప గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
అదే అడుగుతున్నా.
ఇప్పుడు నీకు 2 ఆవులు పట్టిస్తే నువ్వు కూడా చూసుకోవచ్చు కదా, కసోపు నువ్వు కూడా చూసుకోవచ్చు, ఇతను కూడా కలుపుకున్న చేయించవచ్చు.
సరే సార్.
అది బెటర్ కదా. ఏదో ఒక పని ఉంటుంది. మొన్నటి కూలి పని చేసావు, ఇప్పుడు ఒక 2 ఆవులు పట్టిస్తారు. ఆ 2 ఆవులు చూసుకో, దానివల్ల నీకు ఆదాయం వస్తుంది.
కట్టేసుకుని జాగలేదు సార్.
అది వేరే విధంగా అవసరమైతే గడ్డి కూడా వేరేది ఇక్కడంతా వేసి అది సరఫరా చేయమంటాం.
కాదండి సార్, కట్టేసుకుని జాగలే.
ఎక్కడన్నా ఒక హాస్టల్ మాదిరి కట్టి అక్కడే ఎన్ని చూడ వికాస్, ఎనిమల్ హాస్టల్ ఒకటి కట్టి షెడ్లు కట్టి అక్కడ మీ ఆవులు కూడా పెడతాం. మీ ఊర్లో ఒక 10 మంది ఉన్నారనుకో, 10 మందికి ఒక 20 ఆవులు వాటినే పెడతాం.
సరే.
దానికి గడ్డి అవన్నీ పెడతాం. మీరు చూసుకుంటారు, అందులో వచ్చే ఆదాయం నీకు వస్తుంది.
సరే.
ఇక్కడ ఈ ఊర్లో అనిమల్ హాస్టల్ ఒకటి పెట్టించండి.
Animal hostel,
ఒక 50 అనిమల్స్ అవి పెడతారు, ఆవులు పెడతారు. ఆ 50లో ఇలాంటి వాళ్ళు ఒక 20 మంది తయారు చేసుకుంటారు.
animal hostel.
Animal hostel at the same అది దానికి కమ్యూనిటీ ఫాడర్ డెవలప్మెంట్. ఆ ఫాడర్ని అక్కడ వేస్తారు, మిల్క్ కూడా ఇస్తారు. 50 కానీ 100 కానీ పెడతాం, ఊరంతా పెడతాం. ఒక వైబుల్ యూనిట్. ఇప్పుడు ఆయన అదే డౌట్ వచ్చింది, ఇక్కడ కట్టేసుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేదు, నేనేం చేయాలన్నాడు.
పేసు.
అందుకే నేను చెప్తున్నా, సజెషన్ ఇస్తాను. ఓకే, నేను చేపిస్తాను అది.
సరే సార్.
ఓకే, రమ్మా, నువ్వేనమ్మా? రా. ఇంట్లో ఉండే ఏడు
7 మంది ఉన్నాం సార్.
ఓకే, ఇద్దరు మగపిల్లలు ఇద్దరు, మీ కోడలు, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు వీళ్ళంతా.
వీళ్ళంతా ఆడపిల్లలు నిద్రపోతారు.
ఓకే, ముగ్గురు పిల్లలా?
ఉమ్.
ఎవరికి మీకమ్మా?
సరే సార్. పెద్ద కొడుకు సార్, రెండో కొడుకు దొరబాబు సార్.
నీ పేరు? నీ పేరమ్మా? దొరబాబు. ఇప్పుడు ఎవరికి నీకు ఇస్తారమ్మా పెన్షన్? నీకు ఎంత ఇస్తున్నారమ్మా నీకు?
ఇస్తారు సార్. 4000 ఇస్తారు.
అదే నా సంవత్సరం 48,000 వస్తుంది. మీ అమ్మకే ఒక 4,000 వస్తుంది. నువ్వేం చేస్తావు?
డబ్బు.
డప్పు కొడతావు.
ఏదైనా ఫంక్షన్లకి
ఏంటి ఇంటి జాగాది డాక్యుమెంట్ కాలిపోయిందా?
కాలిపోయింది సార్.
ఎందుకు
అది అగ్గి ఎవరో పెట్టేసి చిన్నోళ్ళు కాలిపోయింది.
ఇప్పుడు పట్టా కావాలా?
కాలిపోయింది.
ఓకే అమ్మా. నీకు ఇంటి జాగా కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరికి ఉంది ఇంకొకరికి లేదు.
లేదు.
ఇంటి జాగా ఒకటి కావాలి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా మీరు ఎగ్జామిన్ చేశారా ఈ ఫ్యామిలీని?
Sir, just one issue we know about the house, sir. Others, sir, they
house ఒకటి. వీళ్ళు నువ్వేం చదువుకున్నా?
Intermediate sir.
Intermediate చదువుకున్నాడు. నువ్వయ్యా?
సార్ నేను 10th sir పైలో
10th class. అతనికి ముగ్గురు పిల్లలు. సరే, ఇప్పుడు స్కూల్కి పోతున్నావా? ఎన్నో క్లాసు?
3.
నూరా?
2.
ఇద్దరికి డబ్బులు వచ్చాయమ్మా?
వచ్చినాయి సార్.
వచ్చాయి సార్.
ఇద్దరికి వచ్చాయా?
వచ్చాయి వచ్చాయి.
ఓకే, ఇద్దరికి దీంట్లో తల్లికి వందనం వచ్చింది, అంత బాగానే ఉంది.
తల్లికి వందనం ఉంది sir, everything is
ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం?
sir. వాళ్ళకి సార్
డప్పు కళాకారుడు కాబట్టి అతన్ని ఎట్లా హ్యాండ్ హోల్డింగ్ చేయగలుగుతాం వాళ్ళకు కూడా చెప్పి, ఇతనికి ఈ ఫ్యామిలీకి నువ్వేం చదువుకున్నావు మనం?
ఎందుకు వస్తా సార్?
8వ తరగతి. వీళ్ళకి ఏమైనా మనం అనుకున్న ప్రకారం ఏం చేయగలుగుతారు?
సార్, మనం ఒక G+1 sir house పూర్తి చేయగలుగుతాం సార్. Because ఇద్దరు ఫ్యామిలీ సార్, వాళ్ళ హౌస్ రేట్ అడుగుతున్నారు సార్. ఇది ఒకటి సార్. ప్లస్ ఒక కల్చరల్ ఒక ఆర్గనైజేషన్తో టైఅప్ చేసేసి సార్, ఒక 10,000 నుంచి ఒక 15,000 ఒక ఆర్గనైజేషన్లో ఐఎన్టీఆర్ ద్వారా ప్లేస్మెంట్ చేయడం సార్. ఇది రెండోది సార్.
సార్, నేను వ్యాపారం చేసుకున్నాను.
ఏం వ్యాపారం చేసుకుంటావు?
ఫాస్ట్ ఫుడ్ Fast food sir.
ఏమా? Fast food. Fast food వ్యాపారం చేస్తాను, try చేయండి, ఇమ్మీడియట్ చేయండి, చేయండి.
sir, that will arrange immediately. అది మేము 12 కేటగిరీస్లో ఉన్నాయి సార్, అది చేసేస్తాం.
అది అన్ని చేసి ఒకటి ఫాస్ట్ ఫుడ్ అతనికి ఇవ్వండి.
పానీపూరి, సమోసా అన్నీ చేసేస్తాం. ఎస్
ఇప్పుడు మిద్ది పైన ఇల్లు కట్టిస్తే ఉంటారా?
ఉంటాం.
ఒకరి పైన ఒకరి కిందన?
ఇదంతా కారుతుంది సార్, నా కాలే కారుతుంది ఇది వాసన.
అవన్నీ రిపేర్ చేసి మిద్ది పైన ఒకరు వేస్తారు, ఇదే మరి ఇల్లు, ఒకరు పైన ఉంటారు, ఒకరు కింద ఉంటారు. అదే మరి పట్ట వాళ్ళకి అదే మరి రాయిచ్చేద్దాం.
సరే.
అది చేయండి. ఇది ఒకరికి నీకు నీ పేరుతో ఉంది, ఒక కొడుక్కి కిందన ఒక కొడుకు పైన నీ పేరుతో ఇది ఇస్తే సరిపోతుంది.
అవును. ఇల్లు నిండుకున్నామా?
ఓకే రామ కూర్చో, ఇది ఇమ్మంట. ఇది ఒకసారి తీసుకొని ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేయండి. రాయా, గుడ్ మార్నింగ్ రామ్మ.
అంటే అది పరంబాబు భూమి సార్.
ప్రియమైన చిన్నతాయమ్మ
అది
అది
గారికి నమస్కారం.
పరంబాబు భూమి. అప్పటి నుంచి మేము ఇది చేస్తా ఉన్నాం పంటలు.
మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా
ఎన్నేళ్ళు చేస్తున్నారు?
ఒక 70 ఏళ్ళ నుంచి మామూలుగా జొన్నలు
ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన
ఎంత ఎక్స్టెంట్ ఎంత అది?
సార్.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు
ఎంత భూమి?
2 ఎకరాలు 4 సెంట్లు ఉంది సార్.
గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ చేశారు.
2 ఎకరాలు 4 సెంట్లు ఉందంటే పరంపోకు భూమి అంట, అసైన్మెంట్ ఇవ్వాలి. నువ్వు ఒక పని చేయి, నీకు ఫాస్ట్ ఫుడ్ పెట్టిస్తారా, ఇంత టచ్లో ఉండి దీన్ని ఏం చేయాలో గైడ్ చేస్తా.
సరే sir, thank you sir.
Okay రామ్మా.